మన భక్తిలో నుంచి మనను తప్పించటానికి, మన పరిశుద్ధమైన జీవితాలను అపవిత్రపరచటానికి ప్రియులారా మనకు విరోధైనటువంటి ఒక సాతాను ఉన్నాడు అనేటువంటి సంగతిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు ప్రియులారా. అందుకే బైబిల్ ఎప్పుడు చెబుతుంది, మీరు మెలుకోగలిగి ఉండాలి, మెలుకో మెలుకోగలిగి ఉండాలి, మెలుకోగలిగి ఉండాలి. నేను ఒక రైతు కుటుంబంలో పుట్టాను. నేను నాకు ఈ చేలంటే బాగా తెలుసు. చే చేల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రియులారా, కొందరి చేలల్లో ప్రియులారా గు గురుగు ఎంత ఉంటుందో కంది చెట్లు కూడా అన్నీ ఉండేది. గురుగులు ఎంత ఉంటాయో జొన్న చెట్లు కూడా అంతే ఉండేది. గురుగులు ఎన్ని చెట్లు ఉంటాయో ప్రియులారా సద్ద మొక్కలు కూడా అన్ని మొక్కలు ఉండేది. ఆ తర్వాత చివరికి జరిగేది ఏంటో తెలుసా? కనీసం ఆ చేను చూడటానికి ఆ ఇంటి యజమాని కూడా ఏనాడు అటు రాడు. Praise lord, హల్లెలూయా. కారణం ఏంటి ప్రియులారా? మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, అపవాది క్రైస్తవ జీవితాల్లో నాటేటువంటి ఈ గురుగులు ప్రియులారా మనము గ్రహించకపోవటం వల్ల, వాటిని మనం గుర్తించకపోవటం వల్ల, వాటిని మనం పట్టించుకోకపోవటం వల్ల, లేకపోతే శత్రువుని తక్కువగా అంచనా వేయటం వల్ల మన జీవితంలో జరిగేది ఏంటో తెలుసా? మనం యేసుక్రీస్తు రక్షకుడనే ఈ దేవుణ్ణి నమ్ముకొని విశ్వాసం ఉంచి ప్రియులారా మనం ఒక సంఘంలో మన భక్తిని కొనసాగిస్తున్నామని మనం అనుకుంటున్నాం. కానీ మనము నిద్రించుచుండగా మనకు తెలియని పరిస్థితులలో అపవాది వచ్చి ఏం చేస్తున్నాడట? ఈ గురుగులు విత్తిపోతే చివరికి కొన్ని దినాల తర్వాత ప్రియులారా క్రైస్తవ జీవితంలో ప్రియులారా గురుగులే కనపడుతున్నాయి కానీ గోధుమ గింజలు కనపడనటువంటి పరిస్థితి. గోధుమ గింజలు కనిపించట్లేదు. ఏం కనపడతా ఉన్నాయి? గురుగులే కనపడుతున్నాయి ప్రియులారా. గల కారణం మనం లేఖనం మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, అతని శత్రువు అనగా ఈ భక్తికి ఈ విశ్వాసానికి ప్రియులారా మనందరికీ కలిపి ఒక ఉమ్మడి శత్రువు ఉన్నాడనే సంగతిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆ శత్రువు ఏం చేస్తాడంటే ఈ భక్తిలో మనం ఎదగకుండా, ఈ భక్తిలో మనం పుష్పించకుండా, ఫలించకుండా ప్రియులారా మన యొక్క భక్తిని అంతకంతకు బలహీనపరచడానికి, మనం ఆత్మీయంగా ఎదగకుండా ప్రియులారా మన మధ్య వాడు ఏం చేస్తున్నాడంటే గురుగులు అనేటువంటి ఈ మొక్కలను కూడా నాటుతున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రియులారా, మన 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 ఆత్మీయ జీవితంలో గోధుమలు ఉన్నాయా గురుగులు ఉన్నాయో ఈరోజు మనం గ్రహించకపోయినా దేవుడు గ్రహిస్తాడు. మన ఎదుట ఉన్నటువంటి మనుషులు గ్రహిస్తారు. మనం చూడలేక మనకు చూ మనకు అవి చూడటం ఇష్టం ఉండదు. సాధారణంగా ఎవరికి వాళ్ళమే ఏమనుకుంటామంటే, నేనే చాలా మంచి భక్తుణ్ణి, నేనే మంచి భక్తురాలు నేను అనుకుంటాం మనం. కానీ ఇవి చూసే వాళ్లకు ప్రియులారా, దీంట్లో ఎన్ని గోధుమ గింజలు ఉన్నాయో ఎన్ని గునుగులు ఉన్నాయో ప్రియులారా చూసే వాళ్ళకు కనపడుతుంది. రెండవది, వీటిని పరిశీలిస్తున్నటువంటి సర్వశక్తిమంతుడైన దేవునికి కూడా కనపడుతుంది. అందుకే మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం లేఖనాలు మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, మీరు చూడండి, ఈ పదమూడవ అధ్యాయం ప్రియులారా ముప్పై ఏడవ వచనంలో, అందుకాయన ఇట్లనెను, మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు, పొలము లోకము, మంచి విత్తనము రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు, వాటిని విత్తిన శత్రువు అపవాది, కోత యుగ సమాప్తి, కోయువారు దేవదూతలు. గురుగులు ఎలాగు కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి యందు కూడా జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలములైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవులు గలవాడు మాత్రమే ఈ ఆధ్యాత్మిక సత్యాన్ని విని ప్రియులారా విశ్వసించి తమ ఆధ్యాత్మిక జీవితాలను సరిచేసుకుందురుగాక. చెప్పండి, ప్రభు అంటున్నాడు, ప్రియులారా, గురుగులను కూడా గోధుమ గింజలతో సమానంగా ఎదగనీయండి. ఒకవేళ మీరు గురుగులు పీకేస్తున్నప్పుడు దాంతోపాటు మంచి మొక్కలు కూడా, గోధుమ గింజలు కూడా ప్రియులారా పెల్లగించబడి అవి చనిపోతాయేమో జాగ్రత్త అని చెప్పేసి వాటికి అవకాశం ఇవ్వకపోవటం అనేది మనం ఇక్కడ ఈ లేఖన భాగంలో మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఈ రెండు ఏపుగా పెరుగుతున్నాయి ప్రియులారా. కానీ చివరికి ఏం జరుగుతుందట? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా ముప్పై వచనాన్ని మనం చూస్తే, కోత కాలము వరకు రెండు రెంటిని కలిసి ఎదగనీయండి, కోత కాలమందు గురుగులను ముందు కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోత గాండ్రతో చెప్పుదుననెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే మనం పాడినటువంటి ఈ పాటలో కొట్టు పరలోకమైతే అగ్ని ఏమైందట? నరకమైంది. గింజ విశ్వాసి అయితే పొట్టు ప్రియులార ఎవరట? అవిశ్వాసి.
గింజలన్నీ సమకూర్చబడి ప్రియులారా బస్తాల్లోకి ఎత్తబడుతున్నాయి. పొట్టంతా కూడా చివరికి ఏమవుతుంది? కాల్చబడుతుంది. అందుకే ఈరోజు సంఘంలో ఎవరు భక్తిపరులు ఎవరు భక్తిహీనులు అని చెప్పే పరిస్థితి లేదు. ప్రభు అన్నాడు, ఎవని మానానికి వాడిని వదిలిపెట్టండి అన్నాడు. మీరైతే వాక్యం చెప్పండి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి, వాళ్ళందరూ దైవజనుడా అందరూ రక్షించబడాలని మీరు కోరుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు విడవబడకుండా అందరూ దైవరాజ్యం చేరాలని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మీరు సేవ చేయండి, ప్రార్థన చేయండి. ఆ తర్వాత తీర్పు దినం అనేది ఒకటి ఉంది. ఆ తీర్పు దినం రోజు నేను వాళ్లకు నేను తీర్పు తీరుస్తానన్నా. ప్రెసిడెంట్ హల్లెలూయా.